ఆక్రమించుకున్న ల్యాండ్ మొత్తం తీసుకొచ్చి ఇచ్చిన తర్వాతనే మైబాద్కు రావాలి. ఆయనకు కూడా సిగ్గు శరము లజ్జ ఉంటే, కేటీఆర్కు ఒక సిగ్గుంటే ఆ రవి అనే పిల్లగాడి పట్టపగలు చంపినప్పుడు ఏం చేసిండ్రు? డాక్టర్కు చంపినప్పుడు ఏం చేసిండ్రు? ఖమ్మంలో రైతులకు సంఖ్యలు వేసినప్పుడు ఏం చేసిండు? సిరిసిల్లలో స్పీకర్ గారు వచ్చినప్పుడు లారీలో బట్టి తొక్కించిన ఇసుక అప్పుడేం చేసిండు? అక్కడ మన మిర్యాలగూడ దగ్గర ఆ రెడ్డి టిఆర్ఎస్ ఆయన ఉండే కదా ఎవరో ఎమ్మెల్యే, ఆ సైద్ రెడ్డి లబడలో కొట్టించిండు. ఇదే హుస్సేన్ నాయకులు కూడా కొట్టించిండు కదా. మరి అప్పుడేం చేసిండ్రు? ఇన్ని అక్రమాలు చేసిండు. డాక్టర్ మెడికల్ కాలేజీలో చంపిండు. ఎల్బీ నగర్లో 6 సంవత్సరాల అమ్మాయి ట్రైబల్ అమ్మాయిని రేప్ చేసిండ్రు. అప్పుడు కేటీఆర్ ఏం చేసిండు? అరే నీకేమైనా సిగ్గు లజ్జ ఉంటే ఇవన్నీ తీసుకో, బ్లాక్ బ్యాక్ మా ఇక్కడ మెడికల్ కాలేజీ ఇచ్చిన భూమి ఆల్టర్నేటివ్ వాళ్ళకు భూములు ఇప్పి వాళ్ళకు జైలు పంపించింది సారీ చెప్పు వచ్చి నీకెవడైనా మెచ్చుకుంటాడు? అరే తెలంగాణ నువ్వు తెచ్చినట్టు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ రా నాయనా, నువ్వు తేలే తెలంగాణ. మా తల్లి 60 సంవత్సరాల ఆకాంక్షను తెలుసుకొని తెలంగాణ ఇచ్చిన తల్లికి నువ్వు తల్లికే తిట్టినోని. ఇవాళ ఇన్ని అక్రమాలు చేసి ఇన్ని చేసి ఏదో చేస్తున్నావు నువ్వు. నేను ఇంకోటి మా అక్కకు అడుగుతున్నా, మాజీ మంత్రికి కవిత కూడా అడుగుతున్నా, ఎందుకు పోయిర్రు మీరు ఢిల్లీకి? నీ ఆనాడు శంకర్ నాయక్ కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ వేరే ఎవరెవరో అక్రమాలకు పాల్పడ్డప్పుడు ఎటు పోయినావు నువ్వు? నువ్వు మంత్రి ఉంటివి కదా. ల్యాండ్ పోయినప్పుడు జైలుకు పోయినప్పుడు ఎప్పుడైనా జైలుకు వచ్చినావా? అరే మీరు కేటీఆర్ ఎలా వస్తారు అనుకుంటాడు, మీరు ఎలా పిలుస్తున్నారు? ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక పార్టీకి ఎలా పిలుస్తున్నారు మీరు? ఇన్ని అక్రమాలు ఇక్కడే జరిగినాయి. ఖమ్మంలో సంఖ్యలు లేసిర్రు రైతులకు. మేమే లక్ష లక్ష రూపాయలు నేను మన హనుమంతరావు పోయి ఇచ్చి వచ్చినాం. ఇక్కడ ఉన్నప్పుడు ఆ శంకర్రాజు నేను మా మురళీనాయక్ గారు మేము పోయినాం వాళ్ళ ఇంటికి. ఇంతవరకు ఆ అమ్మాయికి ఉద్యోగం కూడా లేదు. చంపేసిండ్రు, ఖతం చేసేసిండ్రు. అమ్మాయికి ఇంతవరకు ఉద్యోగం కూడా ఇప్పియలే. సోదరులారా నేను చెప్తున్నా, రాని రాకపోని ఆయనకి ఇక మేము అంతు వదిలేది లేదు. మేము ఎన్ని రోజులు ఏంటంటే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, మన వాళ్ళే ఓట్లేసారు కాబట్టి ఇన్ని రోజులు ఓపికగా ఉన్నాం. అక్రమాలు చేసేది వాళ్ళ వంతే, తప్పులు చేసేది వాళ్ళ వంతే. ఇక్కడ అప్పులు కట్టుకుంటా రైతులకు మేము కాపాడుకుంటా ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. నిన్న కాస్మెటిక్ మెస్ ఛార్జ్ 40% పెంచిన ఘనత మాదండి.
సొంత పార్టీ కౌన్సిలర్ని హత్య చేసి గిరిజన భూములు లాక్కుంటున్నప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఏ ఒక్క రోజైనా మరి శంకర్ నాయక్ అఘాయిత్యాల గురించి మాట్లాడని ఎంపీ, మంత్రి, స్థానిక మంత్రి, మరి ఎమ్మెల్సీలు ఈరోజు మీకు ప్రజలు గుర్తొచ్చిర్రా? ఈరోజు మీకు సమస్య కొడంగల్లో అయితే మీకు మహబూబాబాద్లో వచ్చిన సమస్య ఏందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు సామరస్యంగా టీఆర్ఎస్ నాయకులందరూ కబ్జాలు చేసిన భూములు అవన్నీ ప్రభుత్వ పరంగా స్థానిక ఎమ్మెల్యే, మా ఎంపీ బలరాం నాయక్ గారు, మేమందరం కలిసి వాటిని ఎక్కడ మేము మళ్ళీ ప్రభుత్వ పరం చేస్తాము అని చెప్పేసి భయంతో మీరు మహబూబాబాద్కి వస్తున్నారు తప్ప మరొకటి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. 600 కేటీఆర్ వచ్చినా, కేటీఆర్ అయ్యా కేసీఆర్ వచ్చినా మీరు కబ్జా చేసిన ప్రభుత్వ భూములు తప్పకుండా అది ప్రభుత్వ పరం చేస్తాం. శంకర్ నాయక్ ఖబర్దార్, నువ్వు మొన్న రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడిన మాటలు అందరూ విన్నారు. దొంగలే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది నీ నిర్వాకం. మీరు ఎమ్మెల్యే కాకముందు మీ ఆస్తులన్నీ, మహబూబాబాద్లో మీకున్న భూములన్నీ, మీరు ఎమ్మెల్యే అయినాక 10 సంవత్సరాల్లో మీ ఆస్తులన్నీ భూములన్నీ ఈ ఇక్కడ ప్రజానికానికి తెలియదు అనుకుంటున్నారా? ఆ మానుకోట నుంచే మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
గత వారం 10 రోజులుగా జరుగుతున్నటువంటి లగచర్ల ఆ అంశాన్ని ఇప్పుడు ఏదో దాన్ని ఏదో అయిపోయినట్టుగా మసిబూసి మారేడుకాయ చేసి ఏదో ఈ అంశాన్ని కనుక మనం బయట లేవనెత్తగలిగితే కేటీఆర్ జైలుకు పోకుండా ఆపొచ్చు అనే ఏకైక లక్ష్యంతో ఇప్పుడు ఏదో మాయమాటలు చేస్తున్నాడు కేటీఆర్. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ మానుకోట పట్టణానికి వస్తాడు? ఇంత అన్యాయం గిరిజనులకు జరిగితే నువ్వు అప్పుడు పల్లెత్తు మాట అనలేదే. గిరిజనుల గురించి ఏనాడు కూడా మీరు ఎప్పుడైనా పల్లెత్తు మాట ఎత్తి వాళ్ళకు ధైర్యంగా అండగా మేము ఉంటామని చెప్పేసి ఏ నాయకుడన్నా, గిరిజన మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరైనా వాళ్ళకు అండగా బాసటగా నిలబడ్డారా? తర్వాత ఆ గిరిజన భూములను లాక్కోవడానికి వాళ్ళకు నష్టపరిహారము ఇవ్వలేదు ఈ రోజు వరకు. అదే ఎమ్మెల్యే శంకర్ నాయక్ వీళ్ళందరినీ ఉసిగొల్పి మీరేం చేయకండి, మీకు భరోసా ఇస్తున్నా, నేను సీఎం దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తా, తీసుకెళ్ళి నష్టపరిహారం ఇస్తానని చెప్పేసి ఒక బస్సు ఎక్కించుకొని కేసీఆర్ దగ్గర తీసుకెళ్ళి మాయ మాటలు చెప్పి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళకు ఒక్క రూపాయి నష్టపరిహారం కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు మొత్తం గొప్పలు చెప్తా ఉంది, ఇది గిరిజనులకు మోసం జరుగుతూ ఉందని. నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉందా? మీరు నిజంగా కూడా మీరు అన్నం తింటున్నారని చెప్పేసి ఈ పత్రికా విలేకరుల సమక్షంలో మీకు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ గిరిజనులు దగ్గర దగ్గర 30 కుటుంబాలు అక్కడ వాళ్ళు ఎప్పుడైతే సర్వే చేస్తూ ఉన్నారో, సర్వే చేసినప్పుడు మా గిరిజన బిడ్డలు పాలిచ్చే తల్లులు అప్పుడు అడ్డుకొని పోతూ ఉంటే మహిళలను చూడకుండా గిరిజ మహిళలను ఇక్కడి నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి 3 రోజులుగా వాళ్ళకు తిండి తిప్పలు లేకుండా, కనీసం మంచినీళ్ళ సౌకర్యం లేకుండా కూడా మా గిరిజన బిడ్డలను, మా గిరిజన మహిళలను నానా అవస్థలు పెట్టింది మీ ప్రభుత్వం కాదా అని నేను తెలియజేస్తున్నా. పాలిచ్చే తల్లులు 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలున్నా కూడా తల్లికి పిల్లకు ఎడబాపి మీరు వచ్చి ఆ రోజు మీరు రాజ్యం ఏలింది మీకు ఇప్పుడు గుర్తుకు రావట్లేదా? నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇన్ని అవమానాలు భరించినట్టు మా గిరిజన బిడ్డలు ఇప్పుడు లగచర్లో ఏమైందయ్యా? కేవలం ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ కారిడోర్ డెవలప్ చేద్దామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా పెద్ద మనసుతోటి మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా నలుమూలలా అభివృద్ధి చెందాలి, కేవలం అభివృద్ధి అనేది మెట్రోపాలిటన్ సిటీ అయినటువంటి హైదరాబాద్ కేంద్రానికే కేంద్రీకృతం కాకూడదనే ఒక మంచి మనసుతోటి వారు అక్కడ లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేద్దామని, ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఒక ఫార్మాసిటీ. అయితే అక్కడ వీళ్ళు పోయి సర్వేలు చేసి ఇంతకుముందు గతంలో అక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరులకు, బీసీలకు, ఎస్సీలకు అందరికీ తెలుసు, వాళ్ళందరితో మాట్లాడి అక్కడ ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ఇస్తాం, వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తాం, ప్రతి కుటుంబానికి, ప్రతి గిరిజన బిడ్డకు, ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి దళిత బిడ్డకు ప్రతి ఏదో ఒక కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, అదేవిధంగా మీకు భూమికి బదులు భూమి ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతోనే మన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులు, అదేవిధంగా దళితులు, బీసీలు కట్టుబడి ఉంటారని చెప్పేసి వీరందరూ సరే ఎటువంటి ఇబ్బందులు కలగవని చెప్పేసి వీళ్ళు పోతా ఉంటే కావాలని కేటీఆర్ పన్నినటువంటి నాటకంలో గిరిజనులు బారిన పడ్డారు. గిరిజనులను పావులుగా వాడుకొని కేటీఆర్ చేసినటువంటి కుట్ర పన్నాగం మనకు తెలిసిందే. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఖబర్దార్ కేసీఆర్, నువ్వు రేపు ఎలా వస్తావో చూస్తా. అదేవిధంగా రేపు నువ్వేదో జనాలను తరలిస్తాం, జనాల దగ్గర నుండి మీరు ఏదో మన సానుభూతి పొందుదామని తలుస్తున్నారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన బిడ్డలకు మీరు ఎంత అన్యాయం చేశారో వాళ్ళందరికీ తెలుసు. మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఇక్కడ ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నిన్ను కాపాడుకోవడానికి, నీకు జైలు శిక్ష పడకుండా కాపాడుకోవడానికి గిరిజన బిడ్డలను మీరు వాడుకుంటారా? మీకు ఇంకా ఏ కులం దొరకలేదా? ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ కులం మా గిరిజన బిడ్డలు కష్టపడి చెమటోడ్చి వాళ్ళు పండించినటువంటి పంటలకు ఇక్కడ గిట్టుబాటు ధర రాక నానా అవస్థలు పడ్డ గిరిజనుల ఉసిరి ఉసిరి కొరుకుతా ఉన్నారు. అదేవిధంగా నేను ఒకటి చెప్తా ఉన్నా, మా గిరిజన బిడ్డలు చదువుకొని నీకు ఎలక్షన్లో 2014లో ఏం చెప్పారు మీరు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఉసిగొలిపి అప్పుడు అన్న అప్పుడు ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకుని మీరు రాజ్యం వెళ్ళిండ్రు. ఎక్కడన్నా ఏ గిరిజన కుటుంబానికి ఈ రోజు వరకు కుటుంబం ఒక్కరికన్నా ఇచ్చి ఉద్యోగం ఇచ్చిందా అని మిమ్మల్ని సూటికి అడుగుతా ఉన్నా. ఏ ఒక్క గిరిజన బిడ్డ బాగుపడలే. చదివి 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 ఇంకా విసిగి వేసారి తిరిగి పట్టణాల్లో ఉన్నటువంటి మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తిరిగి సొంత గ్రామాలకు వచ్చి కూలి చేసుకుని బతుకుతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఉసురుని.